ఇది మా పొలం అండి. ఇది కొంచెం లైటింగ్ లేదు, డార్క్నెస్ లేదు, తక్కువగా ఉంది. అట్లీస్ట్ అడ్జస్ట్ చేసుకొని చూడండి కొంచెం. ఇదంతా అవుట్ సైడ్ వ్యూ, ఇదంతా బయట అండి. ఇదంతా వే అన్నమాట. ఈ సైడ్ వే. ఇది ఇంకా లోపలికి వెళ్దాం రండి. లైటింగ్ తక్కువగా ఉంది, ఈవినింగ్ టైం కదా. ఇదంతా నిమ్మ చెట్లు అండి. మా మా సైడ్ నిమ్మ చెట్ల సాగు ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న చెట్లు ప్రజెంటు నిమ్మ చెట్లు సాగు చేస్తున్నాము. ఇవి లాస్ట్ వరకు మాదేనండి. కొంచెం ఇదంతా మాదేనండి. లైటింగ్ ఈవినింగ్ టైం తక్కువగా ఉంటుంది ఇక్కడ, అంత ఎక్కువగా ఉండట్లేదు ఎఫెక్ట్. కొంచెం బ్లర్గా వస్తుంది, ఏమనుకోవద్దండి. ఇది మా బోర్ అండి. ప్రజెంట్ వాటర్ సప్లై మొత్తానికి ఇదంతా. ఇవి మేము పెంచుకుంటున్న కొబ్బరి చెట్లు షోకి. ఆ లాస్ట్ దాకా అవేనండి. ఆ లాస్ట్ వరకు ఇవే ఉంటాయి. ఆ లాస్ట్ దాకా అవేనండి.